ఒత్తిళ్లు తట్టుకోలేకే క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తాయన్నారు రామగుండం సిపి శ్రీనివాస్. ఏదైనా డిసిజన్ తీసుకునే ముందు ఒక్కసారి తమ కుటుంబాలను గుర్తు చేసుకోవాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్లో special party quick response team అధికారులు సిబ్బంది కోసం నిర్వహించిన దర్బార్ కార్యక్రమానికి సిపి హాజరై వారికి పలు సూచనలు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపి శ్రీనివాస్ హాజరై special party quick response team సిబ్బంది సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ స్పెషల్ పార్టీ క్యూఆర్టీ పోలీసులు విధి నిర్వహణలో భాగంగా ఎన్నో పని ఒత్తిళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. క్రమశిక్షణ, ప్రణాళికబద్ధంగా పనిచేయడం ద్వారా ఇలాంటి ఒత్తిళ్లను అధిగమించవచ్చని వివరించారు. వ్యక్తిగత కారణాలతో ఎదురయ్యే మానసిక ఒత్తిళ్లు చాలా ప్రమాదకరమని, దీంతో కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందన్నారు. కొన్ని సందర్భాల్లో ఒత్తిడి తట్టుకోలేక క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలతో కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. సిబ్బంది క్రమశిక్షణతో సమర్థవంతంగా విధులు నిర్వహించినప్పుడు అధికారులు వారి వెంట ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, AR ACP Pratap, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, ఆర్ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.